హాయ్ అందరికీ, good morning, welcome back to Pataspilla Haritha vlogs. అందరు ఎట్లూరు మంచిరా? నేనైతే మా టీంతో సూపర్ ఉన్నా, మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. అండ్ ఇవాళ మన వ్లాగ్ ఏంటంటే ఆల్రెడీ మీరు తమ్నెల్లో చూసారు కదా, ఎస్ ఇవాళ రాఖీ పండుగ షూటింగ్ ముచ్చట్లు. సో ఇవాళ వచ్చేసి third day shoot, already two days చేసినాం. ఇన్ని రోజులు తీసుకోనికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇది కొంచెం లెంతీ వీడియో ప్లస్ మళ్ళీ సెంటిమెంట్ ఎమోషనల్గా సూపర్ ఉండబోతుంది. సో గైస్ లాస్ట్ బోనాల వీడియో అయితే మంచి రెస్పాండ్ వచ్చింది, ట్రెండింగ్ సిక్స్లోకి వెళ్ళిపోయింది. ఫుల్ హ్యాపీ. చాలా రోజుల తర్వాత మళ్ళీ ట్రెండింగ్లో పడ్డది మన video. Thank you thank you so much మీ అందరికీ. అట్లనే ఈ వీడియో కూడా మంచి ఆదరిస్తారని కోరుకుంటున్నా. అండ్ ఇవాళ షూట్ ఎట్లా చేస్తాము అన్నీ మీకు ఈ వీడియోలో చూపించబోతున్నా. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
సీరియస్గా వర్క్ చేస్తున్నా, డిస్టర్బ్ చేయకు.
ఎవరు డిస్టర్బ్ చేస్తా అని కూడా అంటలే.
ఇలా ఇంత సిన్సియర్గా ఏషియన్ పెయింట్ వేస్తుంటే ఏ ఇప్పుడు మనకు వైట్ కలర్ గడ్డానికి నెత్తికి కావాలి.
ఏషియన్ పెయింటా పౌడర్ నీళ్ళ?
ఇప్పుడు మన అక్కడ ప్రొఫెషనల్ ఐటమ్స్ లేవు కదా, న్యాచురల్గా ఉన్న వాటినే యూజ్ చేసుకుని కలర్ వేయాలి. పాండ్స్ పౌడర్ పోసినాం, అందులో ఇన్ని ఉప్పు నీళ్ళు పోసినాం, కట్టెపుల్ల తీసుకొని కళాయి కలిపినట్టు కలిపినాం, రుద్దుతున్నాం. ముప్పై మూడు సంవత్సరాల సాయన్న అరవై మూడు సంవత్సరాలకి కనబడుతుంది. తాతయ్య రెడీ. సున్నాల సాయిబాబు అన్నకు గుడ్ మార్నింగ్. పాలైన పిల్లి లెక్క భలే ఉన్నావన్నా. హలో గైస్, ఈరోజు మాకైతే రాఖీ షూటింగ్ థర్డ్ డే అనమాట. టూ డేస్ చేసినాం, థర్డ్ డే. సో ఎందుకంటే యాక్చువల్లీ మన షూటు ఒక టూ డేసే. ఈ రాఖీ షూటింగ్ వచ్చేసి సెంటిమెంట్ అండ్ ఎమోషనల్గా చేస్తున్నాం. కొంచెం క్యారెక్టర్స్ కానీ సీన్స్ కానీ సో కొన్ని ఎక్కువ ఉన్నాయి అనమాట. That's why మేము ఇంకా ఎక్కువ టైం తీసుకుంటున్నాం. So today is final. And ఈరోజు వరలక్ష్మి వ్రతం. వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు హరిత, శ్రావణి.
గుడ్ మార్నింగ్ అన్నయ్య. ఇవాళ శ్రావణి మైక్ పట్టుకోబోతుంది.
కిషోర్ అన్న లేడు అందుకే.
ఇక మన పెద్ద కెమెరామెన్ అన్న.
హాయ్ హలో అందరికి.
పెద్ద కెమెరా అన్న అంటే రెడ్ ఎపిక్ అది ఇది అనుకోకుర్రి,
పెద్ద కెమెరా అంటే పెద్ద కెమెరా.
మా దాంట్లో పెద్ద అని అర్థం. ఓకే, వాన పడ్డది, మంచిగా నిమ్మలంగా కూర్చుండి.
రాత్రి బొచ్చెడు వాన పడ్డది ఫ్రెండ్. మూడు రోజుల నుంచి ఏం ఉడకపోతుండే, ఉడికి ఉడికి తెచ్చినాం. రాత్రి చల్లగా అయినాం.
ఎంత చల్ల పడితే ఏం లాభం, ఇప్పుడు ఆ పొయ్యి మీద నేను అన్నం వండాలి, కూర వండాలి, అదేమో కొద్దిగా ఎంత పచ్చిగా అయింది. సేమ్ బోనాల రోజు ఎట్లా అయిందో ఈసారి కూడా అట్లా అయ్యేటట్టున్నది. కొంచెం నాకు చేత కాకుండా అయిపోయినా, ఎందుకంటే రెండు మూడు రోజుల నుంచి ఇదే పొద్దున్నే లేవడాలు, ఫోర్ థర్టీ ఫైవ్కి లేచి మళ్ళీ మేము వంట ప్రిపేర్ చేసుకొని టిఫిన్ చేసుకొని మళ్ళీ షూటింగ్కి వచ్చి షూట్ చేసి మళ్ళీ పోయి మళ్ళీ వంట చేసుకొని చాలా ఇబ్బంది అయ్యి కొంచెం చేత కాకుండా అయిపోయినా. ఇవాళ అయితే అయిపోతుంది. ఇవాళ మూడో రోజు కదా, ఇవాళ అయిపోతే మంచి ఇంటికి పోవచ్చు ఇక.
కాదే, అంత పంచదైనా నేనే చెల్లె దగ్గరికి పోయి బావకాళ్ళు చెల్లెకాళ్ళు మొక్కి మరీ పోయిందిరా.
Take number two, take number three.
Ready Kumar.
Action.
కాదే, అంత పంచాది అంత కొట్లాటైనా నేనే కదా మళ్ళీ చెల్లెళ్ళ ఇంటికి పోయి కాళ్ళు మొక్కి అంత పంచ అంత కొట్లాటైనా నా నాయన గురించి ఏ ఏం మైండ్లో అడతలేదు
ఇటు ఇటు సైడ్
Take number four.
అయిపోయింది. రెడీ రెడీరా? కాదే, అంత కొట్లాటైనా అంత పంచదైనా ఆడవిలో కాదే, అంత కొట్లాటైనా అంత పంచదైనా ఆడవిల దగ్గర మనం తక్కువ చేసి ఉంటా.
యాక్షన్.
కాదే, అంత కొట్లాటైనా పంచదైనా ఆడవిల దగ్గర మనం తక్కువ చేసి తక్కువ ఆడవిల్ల ఆడవిళ్ళ కాదే, అంత పంచదైనా ఆడవిళ్ళని తక్కువ చేయొద్దని నేనే నాయన గురించి బావోళ్ళ ఇంటికి పోయి చెల్లయ్యి బావయ్యి కాళ్ళు మొక్కి మరీ చెప్పిండే రమ్మని, అయినా రాదా?
అనిల్ ఒక్క డైలాగ్కు చెమటలు అట్లే ఇక.
అరే గీడ దెబ్బేం తాకిందిరా?
కబడ్డీ ఆడుతుంటే పడ్డానా,
కబడ్డీ ఆడుతున్నవాడా? మరి గెలిచినవారా?
గెలిచినానా
ఏడా స్కూల్లో ఆడిపించారా బయటనా?
స్కూల్లోనే.
స్కూల్లోనేనా?
ఏమేమైనా ఏమేమన్నావురా?
కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ వచ్చినాయి.
ప్రైజులు వచ్చినాయా? వెళ్ళరా?
స్కూల్లో ఆడిపోతే ఒలింపిక్స్లో ఆడిపిస్తారండి.
కబడ్డీలో పెన్ వచ్చింది, ఖోఖోలో గిలాసులు ఇచ్చారు,
ఇంకా వాలీబాల్
వాలీబాల్ కూడా గిలాసులు ఇచ్చారు.
మరి చాయ్ పోసుకోవద్దా?
పోసుకో.
ఏమి సాయిబాబా అన్న ఏమంటావు?
ఇవేంట్రా?
స్కూల్లో ఆడిపోతే ఒలింపిక్స్లో ఆడతారు ఆగస్ట్ ట్వంటీ సిక్స్ జనవరికి.
ప్రతి
August fifteenth.
ప్రతి జనమందరకు అన్ని మారినాయి కానీ గిన్నెలు గిలాసులు మారాయి మన పల్లెలే.
సరే, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఏమో.
చిన్నప్పటి నుంచి ఆనవాయితీ ఇస్తాం. మీకు తెలుసా, నాకు ఒక్క ప్రైజ్ కూడా రాలేదు ఇది వరకు.
నువ్వు ఎల్ల గెలవలేదా?
ఈ గవర్నమెంట్ స్కూల్లో చెంచాలు గిలాసులు ఇవి ఇస్తారు కానీ
నేనైతే చెస్లో సెకండ్ వచ్చిన.
ఓ నాకు వచ్చింది క్యారమ్ బోర్డులో, క్యారమ్ బోర్డులో ఫస్ట్, చెస్లో సెకండ్. ఇక వేరే గేమ్స్ ఎక్కడ.
నాకు కూడా థర్డ్ వచ్చిన లాంగ్ జంప్లో.
ఈ గవర్నమెంట్ స్కూల్లో గిలాసులు.
మీ ఇంటి ముందరికే వచ్చేసినాయమ్మా రాఖీలమ్మా, రాఖీల్ రాఖీలమ్మా, రాఖీల్ వచ్చేసినాయమ్మా, రాఖీల్ వచ్చేసినాయమ్మా, రాఖీల్.
ఆగు ఆగు ఆగు. ఎంత కోటి రాఖీలు?
ఇరవై ముప్పై
ఇరవై ముప్పై.
ఇది ఇరవై ముప్పై పది నుంచి స్టార్ట్.
హైయెస్ట్ ఎంత ఉంది?
హైయెస్ట్ యాభై దాకా.
హైయెస్ట్ యాభై, లాస్ట్ అంతేనా ఇక? ఏది యాభై రూపాయలు రాఖీ ఏది?
ఉందండి.
ఏ ఊరేమి?
కొండపోచమ్మ విలేజ్ పటాసా.
విలేజ్ పటాస్. తిన్నావా తాత?
ఏం కూర?
మటన్.
తెల్లగా
ఏంట్రా ఇంకా నేను కర్రీ అయినా అనలే. ఏడరా బాబు, మూడు రోజుల నుంచి నాన్ స్టాప్గా రాఖీ షూటింగ్ చేస్తున్నాం, అయిపోతలేదు. ఈ వర్షము గిర్షము.
ఎండ ఉబ్బరిపోసుడు, ఎండ కొడితే ఇంకా కానీ మారి ఘోరంగా ఉబ్బరిపోతుంది. ఈ సాయిబాబానేమో తాత రోజు రెండు సార్లు స్నానం చేస్తుండు.
తాత
అయ్యో ఏందే అనిల్ అన్న గట్లా మాట్లాడుతుండు?
ఏం చెప్పాలి అనుష, నీకు తెలుసు కదా ఆ అన్న చెల్లెలు. ఏం చెప్పాలి అనుష, నీకు తెలుసు కదా ఆ అన్న చెల్లెలు ఇద్దరు.
ఏ నువ్వు ఆగే. అనిల్ అన్న చెల్లె నాకు ఫోన్ చేసి చెప్పింది, ఆమె వచ్చేసరికి టైం పడుతుందంట, ముందు నన్ను కట్టమన్నది రాఖీ.
అవునా,
అవునన్నా నిజంగానే, నిజంగా వస్తానది.
నిజంగా వస్తానదా? నాయన వస్తుందట్నే చెల్లె.
నువ్వు లే, నువ్వు లేచి తయారు కాపో, నువ్వు తయారయ్యేసరికి వస్తుంది.
హరిత చెల్లి వస్తుందట్నే. అరే నిజంగా వస్తానదా?
నిజంగా వస్తానదన్నా,
తయారైతా చెల్లి వస్తుందట, నిజంగా వస్తుంది కదా.
నిజంగా వస్తాను.
సో గైస్ ఒక సీన్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు వంట చేయాలి. ఇక అన్నం వండనీకి అయితే మట్టి పెడుతున్నా. ఇదైతే కూర గిన్నె, బియ్యం కడిగిన ఇప్పుడే
ఇది నేనే తీసుకొచ్చిన.
బియ్యం నేను కడిగిన.
ఏందక్క నువ్వు బోనాల దాంట్లోనేమో పుల్లలేస్తివి, ఇప్పుడేమో మంట పెడుతున్నావు, ఏంది ఇది?
ఇప్పుడు కూడా సేమ్ ఇక్కడ కూడా పుల్లలే వేస్తుందిగా.
ఏ ఏ అంత అగ్గిపెట్ట మొత్తం ఖరాబ్ చేస్తున్నావు అప్పటి నుంచి.
అది రావట్లేదురా. చిన్న టేస్ట్ చూడు, చిన్న టేస్ట్ చూడు, సరిపోయిందా?
అక్క మంచిగా ఉంది. అయిపోయింది అక్క నీ కూర. మూత తీసిద్దాం. నాయనా ఒక్కసారి చెల్లకు నువ్వు ఫోన్ చేయరాదే. ఏ గాయస్, మాకైతే రాఖీ షూట్ అవుతుంది అనమాట. కాస్ట్యూమ్ చేంజ్ చేసినాం, బొట్టు కూడా పెట్టుకున్నా సీట్ డ్రెస్లా. సో మాకు ఈరోజు సీన్లా చికెన్తో ఉండే అనమాట. ఇంకా మాకు ఈరోజు లంచ్ వచ్చేసి చికెన్. సాయిబాబానా చికెన్ ఎలా ఉంది?
మంచిగా ఉంది.
తాతగారు చేయగడుకోండి రండయ్యా. మాకు ఈ చికెన్ ప్రిపేర్ చేసింది దాకూరి అనుష. సో మనం ఫస్ట్ టేస్ట్ చేద్దాం.
బాగా చేసినావురా, బాగుంది. వేడికంటే కోపం వస్తే కొట్టు చెల్లె, కొట్టు కొట్టు తిట్టు, అంతేగాని ఇంకొకసారి ఇంట్లో అడుగు పెట్టాను అనకురా, పానం అంతా ఆగమాగం అవుతుంది.
అటు వెళ్ళిపోతా, అంతేనా? అంతేగా.
అప్పుడు వెళ్ళిపోతాం. రెడీ,
Ready
నేను ఏడుస్తున్నా. Take ready.
ready
ఇప్పుడు చూడు రియల్గా ఏడుస్తా, నన్ను చూసి మీరు ఏడవద్దు. టేక్ రా,
ready, rolling camera. Shravani కొంచెం ఇట్లుండు, నన్ను చూడు.
టేక్ అమ్మా, టేక్ టేక్.
కంటిన్యూ ప్రేమ్ ఉండు, ఇంకా కొంచెం తిరిగినట్టుండు. Yes, ready, action.
చెల్లె కోపం వస్తే కొట్టు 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 తిట్టురా, కానీ ఇంకోసారి మాత్రం ఈ ఇంట్లో అడుగు పెట్టను అనకురా, పానమంతా ఆగమాగమవుతుంది చెల్లె.
నన్ను పెట్టుకున్నా మళ్ళీ తుడుచుకుంటున్నావు.
రాఖీలు కట్టినాక రాఖీలు కట్టినాక నాకు
మళ్ళీ పోతుంది.
టేక్ రా, టేక్ మా.
అనిల్గా
అసలు పట్టుకుంటే ఎక్కడ అయిపోయావి. అరే అరే అనిల్గా చెల్లి వచ్చింది కదా బిడ్డ, ఏడ్చుడు
ఒక్కోసారి గుంజుకుంటుంది
అరే అనిల్గా చెల్లి వచ్చింది కానీ ఎందుకు ఏడుతుర్రా అయ్యా?
ఎందుకురా? Ready ready Kumar.
జరగని సరే.
Ready,
పెద్ద డైలాగ్ అందుకే. ఏడాది రక్ష ఇచ్చే అన్న చెల్లెళ్ళ అన్న చెల్లెళ్ళ అక్క తమ్ముళ్ళ రక్ష బంధన్ అన్న ఇది.
Hello hello black Saibaba.
okay. ఏడాది పొరుగుతో ధైర్యం ఇచ్చే అన్నలకి, ఏడాది రక్ష ఇచ్చే అన్న చెల్లెలకి అక్క తమ్ములకి రక్షాబంధన్ అన్న ఇది.
Hello
ఓకే. ఏడవకన్నా, ఏడాది పొడుగుత ధైర్యం ఇచ్చే అన్నలకి
ఏడాది రక్ష ఇచ్చి
అర్థమై ఏడాది రక్ష ఇచ్చే
అంతే అన్నల తర్వాతనే ఏడాది.
ఆఫ్టర్ ఆల్ ఒక రోజు.
చూడురి మా రాఖీ పండుగ ఇట్లా జరుగుతుంది.
రోలింగ్ కెమెరా,
ఇంకా పటాస్ దావతులు ఇంకో వీడియో ఉంటుంది.
రెడీ, ఓకే. మొక్కాలే.
ఏ వద్దు వద్దు, దీవించదు, చల్లగా బతుకు.
ఒకనా చెప్పకు బిడ్డ, మంచి
నిండు నూరేళ్ళు చల్లగా బతుకన్నా.
రారా పెద్ద చెల్లి, ఏం కాదు ఏం కాదు.
అన్న, మా ఇద్దరు చెల్లెలకి ఎన్ని లక్షల కట్నం ఇస్తావో ఇయ్యి ఇప్పుడు.
నాయన ఏం మాట్లాడుతుర్రు వీళ్ళు?
ఇవాళ బిడ్డ
నేను మీకు అన్న కొట్టుడే అది కోట్ల కట్నం.
గట్టిగా ఊరికా. పైకి లేవు. నన్ను కాదు, కెమెరా పైకి లేపు. కెమెరా పైకి లేపు.
సో గైస్ చూసారు కదా, మేమైతే రాఖీ పండుగ అయితే ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నాం. మీ ఇంట్లో కూడా అన్నలు, అక్కలు, చెల్లెలు, తమ్ముళ్ళు అందరూ అయితే మంచిగా రాఖీ సెలబ్రేట్ చేసుకుంటాను అనుకుంటున్నాను. సో గైస్ ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం pataspilla haritha బ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో గైస్ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తే అప్పటి వరకు బాయ్.